ఎస్సీ గారు, good afternoon. Good afternoon S E గారు. ఏం లేదు, నేను ఇక్కడ జిల్లెలకు వచ్చిన, జిల్లెల గ్రామానికి. ఇక్కడ ఒక జిల్లెల్ల, తర్వాత పక్కన రామచంద్రపూరు, లింగాపూరు, తర్వాత పక్కకు దాచారం, నేరెల్ల, ఈ అన్ని గ్రామాలకు వాళ్ళ వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే రంగనాయక సాగర్ నుంచి ఏదైతే నీళ్లు వదులుతున్నారో జక్కాపూర్ దాకా వచ్చినాయి, ఆడికెళ్ళి గోపులాపూరు, మాటిన్ల దాకా వస్తున్నాయి. కొద్దిగా ఫ్లో పెంచితే అందరికి వస్తాయి, అప్పుడు అన్ని అన్ని గ్రామాలకు వస్తాయి అనేది వాళ్ళ రిక్వెస్ట్. ఏమి ఇబ్బంది ఉంది?
ఒక్క నిమిషం మామ, ఒక్క నిమిషం.
కాదు సార్, ఇప్పుడు ఎండిపోతున్నాయి పొలాలు, మా పొలాలు ఎండిపోకుండా నీళ్ళు ఇవ్వమని అడుగుతున్నారు. ఒక్క రిక్వెస్ట్ ఒక్క రిక్వెస్ట్ ఎస్సీ గారు, ఒక పని చేయండి. మీ డీలు ఇద్దరికి బాగా ఐడియా ఉంది, మీరు ఒక్కసారి డీల్ అని పిలిచి ఒక మాట ఏం చెప్పండి అంటే, ఒకటి ఒక మధ్యలో ఇక్కడ అబ్బాడి చంద్రారెడ్డి అని ఒక రైతున్నాడు జిల్లాలో, ఆయనది ఒక పది గుంటల భూమి మీద పోతుందట, ముప్పై గుంటల భూమి పోతుందట. మొత్తం కలిపి ఆయనకి ఏడెనిమిది లక్షల రూపాయలు ఇస్తే అదొక కాలువకు లైన్ క్లియర్ అయిపోతుంది. దాంతో ఈజీగా మొత్తం జిల్లాల గ్రామంలో వందలాది ఎకరాలకు నీళ్లు వస్తాయి. ఆడికెళ్ళి మీరు ఒకసారి తెలుసుకోండి, ఆ డీల్ ఇద్దరిని పిలవండి.
జరిగే జరిగే
రెండోది రెండోది మరి నీళ్ళకి ఇబ్బంది లేదు, సరిపడా నీళ్లున్నాయంటే మా వాళ్ళు అడిగేది ఏంటంటే కిందికి ఫ్లో వచ్చేటట్టు అందరికి కొద్దిగా ఫ్లో పెంచితే అందరికి వస్తాయి. ఇక నాలుగైదు గ్రామాల ఊర్లు పాపం రైతులు ఏంటంటే పంటలు వేసుకున్నారు డిసెంబర్ జనవరిలో, ఎండిపోయేటట్టున్నాయి, ఆగమైపోయేటట్టుందని చెప్పి వాళ్ళు ఆందోళనలో ఉన్నారు.
ఆల్రెడీ ఎండిపోయినాయి సార్.
కొన్ని కొన్ని దగ్గరలో ఆల్రెడీ ఎండిపోయేటందుకు వచ్చినాయి, మీరు ఇప్పుడు అర్జెంట్గా నీళ్ళు ఇస్తేనే బతుకుతాం, లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. ఒక ప్రార్థన ఒక ప్రార్థన మీరు ఫీల్డ్ విజిట్ కి రాగలిగితే ఇంకా బాగుంటుంది సార్. ఒక్కసారి ఎప్పుడు వస్తారు, ఎప్పుడు రాగలుగుతారు? రేపు పెట్టుకుంటారా? నేను ఒక పని చేస్తే ఇక్కడ మా మాజీ సర్పంచులు రైతులు అందరు ఉన్నారు, స్పీకర్లో పెడుతున్నా మిమ్మల్ని. ఓ పని చేస్తా సార్, మధు అని, మాటల మధు అని మా జిల్లాలో మాజీ సర్పంచ్, ఇప్పుడు తాజా మాజీ సర్పంచ్, మంచి యాక్టివ్ అబ్బాయి, అబ్బాయి మీతో టచ్ లో ఉంటాడు. రేపు మీరు వస్తే ఇక్కడ ఈ నాలుగు ఊళ్ళు తిప్పి పెడతాడు. మాటల Madhu. Thank you thank you గారు. జర రైతులు కూడా ఉంటారు, వాళ్ళందరికీ చూపెట్టి జర తిరిగి ఓపికగా వినండి, విని వాళ్ళకి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయండి. వాళ్ళు పాపం కొద్దిగా ఆందోళన ఉన్నారు, ఎవరైనా కొద్దిగా లొలి పెట్టినా కూడా మీరేం బాధపడకండి, ఎందుకంటే పంట ఎండిపోతుందని ఆందోళన అంతే, ఏం లేదు, మీరు బాధపడకండి, అట్లా ముందే చెప్తున్నాను నేను. రైట్ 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 కాదు, ఇగో మీరు కూడా దయచేసి ఒకటి యాద పెట్టుకోండి.